Hi, hello hello everyone. ఈరోజు మా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్లకి ఒకసారి చూద్దామని చెప్పేసి మా మిత్ర బృందంతో కలిసి రావడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ సార్ ఏ విధంగా కట్టారు, ఏ ప్లాన్గా కట్టారు అన్నది మీకు అంతా క్లుప్తంగా వివరంగా వివరిస్తాను. లోపల పోదాం, వచ్చేయండి, అందరం లోపల పోదాం ఒకసారి. ఈ డబుల్ బెడ్రూమ్ ఏదైతే అపార్ట్మెంట్స్ ఉందో 21వ తారీఖు 9 నెల 2023 ఇనాగ్రేషన్ మల్లారెడ్డి గారు, అప్పటి మా మంత్రివర్యులు, ప్రస్తుత మా ఎమ్మెల్యే మల్లారెడ్డి గారి చేతుల మీదుగా మరియు కేటీఆర్ గారి చేతుల మీదుగా ఇది ప్రారంభించడం జరిగింది. ఈరోజు మొత్తం కంప్లీట్ చేసింది. ఇంకా వర్క్ ఎటువంటి వర్క్ లేదు. మొత్తం అన్నం కలిపి ముద్ద కలిపి స్పూన్ పెట్టి రెడీ పెట్టిండ్రు. ఇది ప్రజలకు తినిపించాలి. ఈ తినిపించడంలో ఈ ప్రభుత్వం ఎందుకు అలసత్వం చేస్తున్నది ఆలోచన చేయాలి ప్రజలు. మనం ఒకసారి డబుల్ బెడ్రూమ్ ఏ విధంగా సార్ కట్టినా మీకు చూపిస్తాను క్లుప్తంగా.
दो लिफ्ट, दो लिफ्ट, दो शटर, दो लिफ्ट, दो शटर।
अलग अलग।
अलग अलग।
అవతల ఒకటి ఉన్నది. మరి एक एक तो तीन दिया रे।
तीन शटर है।
ఒక్క అపార్ట్మెంట్కి, ఒక్క అపార్ట్మెంట్లో 20 ఫ్లాట్లు ఉంటాయి.
20,
ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయి కదా?
ఈ దాంట్లో 60 ప్లాట్లు.
60, 60, 60,
60 ఒక దాంట్లో.
60.
20, 60, 60.
ఒక్కొక్క అపార్ట్మెంట్కు రెండు రెండు షట్టర్లు. గవర్నమెంట్ కూడా, మన తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ గారు ఏం ఆలోచించారంటే, పబ్లిక్ పోయి బయట ఇబ్బంది పడే కంటే వాళ్ళ అవసరాల కోసం రెండు రెండు షట్టర్లు పెట్టి వాళ్ళ అవసరాలు పబ్లిక్ గరీబ్ నిత్యావసరాల కోసం బయటకు పోవద్దని పబ్లిక్ కోసం రెండు షట్టర్లు పెట్టినా ఇప్పటి వరకు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసింది లేదు.
నిత్యావసరాలు.
మా కేసీఆర్ గవర్నమెంట్ అన్నీ చేసి అన్ని రెడీ పెట్టి అయినా పబ్లిక్ సేవల కోసం ఏమన్నా కూడా పబ్లిక్ పీడించి చిత్రహింసలు పెడతారు కాంగ్రెస్ వాళ్ళు. పక్కన వాటర్ ట్యాంక్ ఉన్నది కానీ ఇప్పుడు వాటర్ సప్లై చేయని, వాటర్ సప్లై చేయని నాయకత్వం అది.
వాటర్ కూడా లేదు.
కాంగ్రెస్ వాళ్ళు అంత చెడ్డగా ఆలోచిస్తుంటారు. మీరు పబ్లిక్ కోసం పనిచేయండి, పబ్లిక్ చిత్రహింసలు పెట్టడానికి కాదు మీ ఓట్లు. మీకు ఓట్లు వేసింది పబ్లిక్ సేవ కోసం చేసింది. దయచేసి ఇప్పుడైనా ఆలోచించండి.
వాటర్
తెలుగు में बोला, मैं हिंदी में बोल, बाजू में वाटर टैंक है।
మొత్తం సప్లై అయ్యేది ఇదే వాటర్ ట్యాంక్ అన్న. ఈ వాటర్ ట్యాంక్ ఇక్కడ ఉండి కూడా ఈ డబల్ బెడ్రూమ్లకి వాటర్ సప్లై అయితే లేదు. దీంట్లో కొన్ని ఫ్యామిలీస్ ఉన్నారు, వాళ్ళకు కూడా అడుగుతాం, వాళ్ళకి వాటర్ వస్తలేదన్న. అక్కడ లోపల కూడా ఫ్యామిలీస్కి కూడా అడుగుతాం అన్న. ఇంకా ఒక్కొక్క అపార్ట్మెంట్ అన్న.
अंदर अंदर
बड़े बड़े अपार्टमेंटों में कैसा रहता वैसा है। सिक्योरिटी रूम में लिफ्ट है, पूरा अच्छा। हमारे केसीआर साहब ऐसा अच्छा करे। अभी ये कांग्रेस गवर्नमेंट क्या है, उसको देने भी नहीं सोच रही अभी पब्लिक को।
ఒక హైటెక్ సిటీలో ఉన్నట్టు కట్టినారు అంటున్నారు మరి. ఒక హైటెక్ సిటీ లాగా అక్కడ ఉన్న అపార్ట్మెంట్లు ఇక్కడ.
ऐसा है पूरा डबल बेडरूम। मैं अभी गए तो बड़े एक जीके प्राइड है हमारे बाजू में, वो ऐसा दिख रहा है इसमें आए थे।
ये बताओ, ये बोर्ड बताओ,
इधर बाजू में एक नहीं दो दो लिफ्ट है, उसको मोबाइल भी है,
ये बोर्ड ले लो।
जनरेटर भी है।
देखो कैसा పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఎట్లుంటుందో జనరేటర్.
तो आगे
बोलो, बड़े बड़े अपार्टमेंटों में रहता, जनरेटर भी है इधर। इधर आइए साहब, इधर लिफ्ट भी है, एक नहीं एक ब्लॉक को दो दो लिफ्ट है।
एक
लिफ्ट में मोबाइल भी है, कौन से ब्लॉक को कब कौन सा जरूरत पड़ता कि इसे मोबाइल भी रखे।
సెక్యూరిటీ పర్పస్ కోసం బయట వాళ్ళు ఎవరు రాకుండా సెక్యూరిటీ పర్పస్ కోసం ఒక గేట్ కూడా పెట్టారు పైకి వెళ్ళడానికి. ఇది మన డబుల్ బెడ్రూమ్ ఎంత చక్కగా, ఎంతో మన కేసీఆర్ గారు ఎంత చక్కగా కట్టారో చూడండి.
अंदर आ जाओ।
కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి సింగిల్ బెడ్రూమ్ 400 ఎస్ఎఫ్టీలో చేస్తే, అదే తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇంటిలో ఇద్దరు ఆడపిల్లలు ఒక ఆడపిల్ల ఉంటే అల్లుడు వస్తే ఎట్లా ఉంటాడు, ఒకటే సింగిల్ బెడ్రూమ్లో ఉంటే అని చెప్పి ఒక గొప్పగా ఒక ఫ్యామిలీ గురించి ఆలోచన చేసి డబుల్ బెడ్రూమ్ పెట్టారు. 550 ఎస్ఎఫ్టీలో డబుల్ బెడ్రూమ్ కట్టారు. ఆ డబుల్ బెడ్రూమ్ ఎలా కట్టారు, కన్స్ట్రక్షన్ ఎలా ఉంది, ఏ రూమ్ కట్టారని మీకు క్లియర్గా చూపిస్తాను, వచ్చేయండి. హాల్, ఇది హాల్, ఇది మొత్తం హాల్ కట్టారు. ఒక ఫ్యామిలీ ఇక్కడ టీవీ పెట్టుకొని ఇక్కడ సోఫా అది వేసుకుని ఒక ఫ్యామిలీ సెట్ అయ్యేటట్టు ఎంత పెద్ద హాల్ కట్టారు. ఇదొక బెడ్రూమ్, ఒకవేళ ఇదొక బెడ్రూమ్. ఇక్కడ బెడ్రూమ్లో సెన్సార్ సెల్ఫ్స్ ఉన్నాయి. బెడ్రూమ్లో సెన్సార్ ఉంది, సామాన్ పెట్టుకోవడం కోసం. వెంటిలేషన్ కోసం కిటికీ కూడా ఉంది. వెంటిలేషన్ కోసం కిటికీ కూడా ఉంది, సంకాడు ఉంది. ఇదొక బెడ్రూమ్.
అల్లుడు బిడ్డ వస్తే ఎలా ఉండాలి అని చెప్పి అంత గొప్పగా ఒక ఫ్యామిలీ నుంచి ఆలోచించిన గొప్ప సీఎం కేసీఆర్ గారు. ఇది ఇంకొక బెడ్రూమ్, దీనికి అటాచ్ కూడా వాళ్ళ రూమ్కి వాళ్ళకి వాష్రూమ్ అటాచ్ చేసి సూపర్ వెంటిలేషన్ తోటి ఇంత బాగా వెంటిలేషన్ ఉంది చూడండి. ఒకసారి చూడండి ఎంత బాగా వెంటిలేషన్ ఉంది. ఇప్పుడు సెల్ఫ్ సన్సెట్ కూడా కట్టి సామాన్లు ఈ పైన పెట్టుకొని ఒక ఫ్యామిలీ ఆ మంచిగా హ్యాపీగా ఉండేటట్టు. కామన్ వాష్రూమ్, గెస్ట్ వచ్చినా కానీ ఆ డబల్ బెడ్రూమ్ ఉన్న వాళ్ళు డిస్టర్బ్ కాకుండా కామన్ వాష్రూమ్ కామన్ పీపుల్ కోసం. అండ్ నెక్స్ట్ ఇక్కడ కిచెన్కి వస్తే ఇది kitchen, wash basin, kitchen, shelf, సామాన్ ఏమైనా పెట్టుకోవడానికి. నెక్స్ట్ ఇది వాష్ ఏరియా,
చిన్న వాష్ ఏరియా, బాల్కనీ.
ఇది వాష్ ఏరియా కమ్ బాల్కనీ. ఇక్కడ మీరు వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ మన అంట్లు వాష్ చేసుకోవడం, ఇంకోటి ఏమైనా చేసుకోవచ్చు. ఇదంతా వాష్ ఏరియా. ఇంకోటి బాల్కనీ, ఇంకోటి బయట జరుగుతున్నటువంటి ప్రకృతి అందాలని అందరినీ ఆహ్లాదంగా మంచిగా చూడొచ్చు. కొంచెం ముంగట సిస్టమ్ ఉంది చూడండి, ఒక్కసారి ఆ డ్రైనేజ్ సిస్టమ్ చూపించండి. Total drainage system with Manjira water with CC road. Banjara Hills, Jubilee Hills బాగా కట్టిన కేసీఆర్ గారు ఇంత డబుల్ బెడ్రూమ్లు ఇవన్నీ ఇదే మోయిన్ భాయ్ పూరే అరే ఇవన్నీ సకల సౌకర్యాలతో ఒక ఫ్యామిలీ ఉండేటట్టు ఇంత జబర్దస్త్గా చాలా బాగా కట్టి రెడీ ఉన్నాయి. అన్నం కలిపి, పచ్చడి కలిపి, ముద్దపప్పు కలిపి, స్పూన్ కూడా రెడీ ఉన్నాయి. మరి ఇవ్వడానికి ఎందుకు ఆలస్యం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ప్రస్తుతం ఏదో దురదృష్టవశాత్తు గత ఎన్నికల్లో 2% ఓట్లతో BRS పార్టీ అధికారం కోల్పోయింది. వచ్చిన ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం తెస్తామని చెప్పేసి, ప్లస్ ఇంకోటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి ప్రజలకి ప్రజాపాలన, ప్రజలకి న్యాయం చేస్తామని చెప్పేసి, మరి ఆ బిల్డింగ్లకి ఊర్లలో చూసాం, ఆ బిల్డింగ్లకి పైన 3 రంగుల కలర్ వేసి ఇస్తాం. అయ్యా నువ్వు 3 రంగుల కలర్ అయ్యి 8 రంగుల కలర్ అయ్యా మాకేం లేదు, మా గరీబోళ్ళకి మా ప్రజల్ని ఈ కేసీఆర్ గారు కట్టినటువంటి డబల్ బెడ్రూమ్లు ఇచ్చి ఆదుకో అయ్యా. కిరాయిలు కట్టలేక సస్తున్నారు, కిరాయిలు కట్టలేక కిరాయి కట్టినా కానీ ఆ ఇంటి ఓనర్లతో ఇబ్బంది అవుతా ఉంది. లక్షల లక్షల కిరాయిలు, వేల వేల కిరాయిలు, పొద్దుగా లేచి కూలీనాలు చేసుకుని మా ప్రజలు ఆ కిరాయిలు కట్టలేక ఇబ్బంది అవుతున్నారు. ఈ కట్టి ఇట్లానే ఎందుకు ఖాళీగా పెట్టినారు, ప్రజలకు ఇయ్యమని చెప్పేసి మీడియా ముఖంగా కోరుతా ఉన్నా. జై జై కేసీఆర్, జై మల్లారెడ్డి.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై మల్లారెడ్డి, వర్ధిల్లాలి, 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 జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. పాత ఇందిరా
డ్రైనేజ్.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కట్టినటువంటి, గతంలో తెలంగాణ రాష్ట్రం రాకముందు కట్టినటువంటి ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కట్టినటువంటి ఇందిరమ్మ ఇల్లు కూడా వచ్చేసినాం మా మిత్రబంధంతో కలిసి. చూడండి ఇల్లు ఎట్లున్నాయి చూడండి, ఈ కాలనీ చూడండి ఎట్లుంది. ప్రస్తుతం కేసీఆర్ గారు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఎట్లుంది అది కూడా చూడండి. అంత అడవి, ఈ అద్దాలు పోయినాయి. ఈ పైన చూపించాను ఒకసారి ఇట్లనే చూసినారు, వదిలేస్తే ఈ అద్దాలు పగలగొట్టి ఇట్లున్నాయి. ఇప్పుడు అందరూ వచ్చేయండి, వాళ్ళు కట్టిన ఇల్లు ఎట్లుంది, మనం కట్టి ఎట్లుంది మీకు ప్రూఫ్ చూపిస్తాను, లైవ్లో చూపిస్తాను. వచ్చింది.
ఇక్కడ గేటెడ్ కమ్యూనిటీ లేదు బోలోగా గేటెడ్ కమ్యూనిటీ.
ఒక ఫెన్సింగ్ లేదు, ఒక సెక్యూరిటీ లేదు, ఏం లేదు, అంత ఓపెన్ గా ఏదో పేరుకే నామ మాత్రంగా ఇచ్చినామంటే ఇచ్చినాం, తీసుకున్నామంటే తీసుకున్నాం అన్నట్లు ఇచ్చినారు. ఇప్పుడు కేసీఆర్ కట్టిన ప్రజల కోసం ఆలోచన చేసే మనిషి కట్టిన ఎలా ఉన్నాయి చూసారు మీరు. ఇప్పుడు ఇది కూడా చూడండి ఎట్లా కట్టారు. వచ్చేయండి. రోడ్డు ఇస్తున్నారు, రోడ్డు ఖరాబ్ కావాలా? గతంలో కట్టిన ఇందిరమ్మ ఇల్లు చూపిస్తాను, వచ్చేయండి.
ఒకసారి మన కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్ చూసాం కదా, అదే విధంగా ఇప్పుడు మన ఇందిరమ్మ ఇల్లు గతంలో కాంగ్రెస్ కట్టిన ఆ సేఫ్టీ ఏంది, మెజర్స్ ఏంది, ఎంత రూమ్లో కట్టిందో దాన్ని ఒకసారి మనం అబ్జర్వ్ చేద్దాం. మాతో మీరు వచ్చేయండి, నేను చూపిస్తాను. అక్కడ మన కేసీఆర్ కట్టిన కాడ రూమ్ కాడ ఒక సెక్యూరిటీ రూమ్ ఉంది, కానీ ఇక్కడ సెక్యూరిటీ రూమ్ లేదు. అదే మన కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్ లా మన జనరేటర్ ఉంది, అదే ఇదే ఇందిరమ్మ ఇంటి కాడ జనరేటర్ లేదు. అదే మన కేసీఆర్ కట్టిన కాడ లిఫ్ట్ ఉంది, కానీ ఇక్కడ లిఫ్టే లేదు. అదే మన అదే కేసీఆర్ కట్టిన కాడ మన ఫోన్ ఉంది, ఎమర్జెన్సీ ఏమైనా అయినా కూడా అందుబాటులో రావడానికి. కానీ ఇందిరమ్మ ఇల్లు అది ఏం లేదు. ఎందుకంటే మన కేసీఆర్ ఎంత విజన్ ఉందో మీకు అర్థమవుతుంది. కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ కానీ పనికొచ్చేది కాదు. దయచేసి ఇప్పుడైనా కాంగ్రెస్ మేల్కొని మీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు కోర్టు ఆ దొంగ హామీలు కాకుండా ఆ దొంగ హామీలు ఇచ్చారు కాబట్టి మొత్తం పనికొచ్చిన హామీలను పనిచేయండి. మనం ఆ రూమ్ కూడా చూద్దాం, మరి వాళ్ళు ఎంత స్క్వేర్ ఫీట్ కట్టారో ఎక్కడ కట్టారో చూద్దాం.
మెట్లు ఒక మనిషి పోతే ఇంకో మనిషి రాలేని పరిస్థితి.
నా మెట్లు సైజ్ చూడండి, ఒక మనిషి పోతే ఒక మనిషి రాలేడు. మొత్తం ఇరుకు మెట్లు ఉంది. రాండి అన్న మెట్లు చూసుకుంటే రాండి. ఇంకా వాళ్ళ రూమ్ కూడా చూస్తాం మనం, ఎలాంటివి ఉన్నాయి వాళ్ళ రూమ్ చూస్తాం. కొత్త ఇల్లుకి ఇప్పుడే చూడండి, ఇంకా కొంతమందికి ఇయ్యలే, అయినా కూడా ఇప్పటికే టైం తింటున్నాం.
చాబీ అక్కడే వచ్చేయండి. ఇందిరమ్మ ఇల్లు చూపిస్తాను. గతంలో గత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం కట్టినా కట్టినా అని చూపిస్తున్నావు కదా, చూపిస్తాను ఎట్లా ఉంది చూడండి.
ఆ ఇందిరమ్మ ఎట్లున్నాయో, ఆ ఇందిరమ్మ ఇల్లు ఎట్లుందో చూడండి, ఎంత ఇరికి కూడా చూడండి. మా కేసీఆర్
ఇది హాలు, ఇక్కడ పడుకుంటే ఈ కాలం కూడా ఇది వస్తుంది, తలకాయకి కూడా తగులుతుంది. ఇది హాలు. వచ్చేయండి.
ఇది ఇందిరమ్మ కిచెన్, కిచెన్ చూడండి, మోడల్ కిచెన్, ఇందిరమ్మ మోడల్ కిచెన్ ఇది. ఇందిరమ్మ కిచెన్ మోడల్ కిచెన్ లా ఇట్లాంటి సెల్ఫ్ లేకుండా ఉండే కిచెన్ ఇందిరమ్మ కిచెన్.
సెల్ఫ్ లేదు, ఒక వాష్ బేసిన్ లేదు, ఏం లేదు. అదే కేసీఆర్ గారి దాంట్లో సెల్ఫ్ వాష్ అనేది అది చూసారు మీరు. లేదు, స్టవ్ ఎక్కడ పెట్టుకోవాలి, సిలిండర్ ఎక్కడ పెట్టుకోవాలి, ఇట్లా ఓపెన్ వాష్ బేసిన్ లేదు, ఇవన్నీ ఎక్కడ పెట్టుకోవాలి, ఇవన్నీ ఆలోచన చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం డబ్బా కొట్టుకుంది తప్ప ఏం లేదు. చూడండి,
మీరు చూస్తే ఇట్లాంటి మోడల్ కిచెన్ ఎక్కడ చూడలేదు. ఇది ఇట్లాంటి ఇందిరమ్మ ఇల్లు అంటే దాని మోడల్ కిచెన్ అంటే దాని సెల్ఫ్లు ఉండవు, దాని బట్టలు ఉండవు, దానికి ఏమి ఉండవు. దీన్నే ఇందిరమ్మ కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ దీన్నే డబుల్ బెడ్రూమ్ కాంగ్రెస్.
అది ఇది కామన్ బాత్రూమ్ అని చెప్పేసి కట్టారు. ఈ బాత్రూమ్ నల్ల లేదు, ఏం లేదు. మనుషుల కన్నా ఇక్కడ పక్షులు బాగా ఎగిరినాయి, పక్షులు వాడుతున్నాయి ఇక్కడ. చూసుకో చూడండి, మొత్తం వాష్రూమ్ లేదు, ఒక నల్ల కనెక్షన్ లేదు, ఏం లేదు. కేసీఆర్ గారి ఇంట్లో కేసీఆర్ గారి డబుల్ బెడ్రూమ్ మీరు చూసినారు, నల్లాలు ఉన్నాయి, వాష్రూమ్ ఉన్నాయి, ఎట్లా నీట్గా ఉంది. ఇది చూడండి ఎట్లుంది. ప్లస్ ఇది బెడ్రూమ్, బెడ్రూమ్ చూడండి, ఒక మంచం వస్తే ఇంకేం రాదు ఇంట్లో. బెడ్రూమ్ ఎంత పెద్ద ఒక మంచం మీద వేస్తే సామాన్ అంతా ఇంట్లో పెట్టి, సామాన్ అంతా ఇంట్లో పెట్టి మనం బయట పడుకోవాలి. అలా ఉంది. ఇదా ప్రజల కోసం ప్రజా ప్రభుత్వం చెప్పుకునేవారు, ఇదా ప్రజలకు ఇచ్చేది.
ఇక్కడ చూడండి, అక్కడ హైటెక్ సిటీ, లోకల్ సిటీ.
ఇక్కడ వచ్చేది
ఇక్కడ రండి.
ఇది బాల్కనీ. అలా హైటెక్ సిటీ, కేసీఆర్ గారు కట్టిన హైటెక్ సిటీ. ఇది గతంలో కాంగ్రెస్ కట్టినటువంటి లోకల్ సిటీ.
లోకల్ సిటీ.
దీనికి దీనికి తేడా తెలుసుకోండి. స్థానిక సంస్థ ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి. ప్రజలు
ఈ పర్సన్కి ఎవరు తాళం పెట్టాలి అంటే ఇక్కడ దారం కట్టాలన్నట్టు. దీనికి తాళాలు ఉండవు. ఒక దారం ఎడగట్టి ఒక దారం పెడితే కాంగ్రెస్ వాళ్ళకి మంచిగా ఉంటుంది.
అక్కడ రేవంత్ రెడ్డి సెక్రటరీగా కూర్చుంటాడు.
దయచేసి ఇప్పుడైనా పబ్లిక్ ఆలోచించండి. గతంలో చేసిన తప్పిదాలు ఇప్పుడు చేయకండి. ఎందుకంటే కేసీఆర్ అంటేనే డెవలప్మెంట్, డెవలప్మెంట్ అంటేనే కేసీఆర్.
డోరీ
అధికారులారా, ఇప్పుడైనా మీ మొత్తుడి మీద మేలుకోండి. ఎందుకంటే పనిచేసే మనిషి ఎవరంటే కేసీఆర్, మన కోసం కష్టపడే మనిషి ఎవరంటే కేసీఆర్.
ప్రజల మనిషి.
దయచేసి మీ కాంగ్రెస్ మీ ఓటును, అమూల్యమైన ఓటును కూడా పోయిన విధంగా అంటే కాంగ్రెస్ కేసి వృధా చేయొద్దు. మన కేసీఆర్ కేస్తే, మనం పనిచేసే వ్యక్తి కేస్తే మనం డబుల్ పనిచేసి ఇంకా మన రాష్ట్రాన్ని ముందు తీసుకుపోయే తత్వం మనకు ఉంది. దయచేసి వచ్చే ఈ వార్డు మెంబర్ ఎలక్షన్ కానీ, సర్పంచ్ ఎలక్షన్ కానీ, గ్రేటర్ ఎలక్షన్ కానీ, గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ కానీ దయచేసి పబ్లిక్ ఆలోచించి మనం పనిచేసే నాయకుడికి ఓటేయాలని మా ఆలోచన, మా వ్యక్తిగత అభిప్రాయం. జై తెలంగాణ. ఈ డోర్ కూడా పడని ఇందిరమ్మ ఇల్లు, ఈ డోర్ కూడా పడదు. మన కేసీఆర్ అన్ని పర్ఫెక్ట్ చేస్తే ఇందిరమ్మ ఏంటంటే కబ్జా చేయడానికి గుత్తదారులకు, కబ్జా చేసే గుత్తదారులకు, ఖరాబ్ చేసేటోళ్ళకే ఇందిరమ్మ ఇల్లు. ఇది చూడండి, డోర్ పడని ఇందిరమ్మ ఇల్లు. వీళ్ళు ప్లాస్టిక్ కూడా ఎంత గట్టిగా ఉంటుంది. ఒక పిల్లి పంజా కొడితే ఊడిపోయే ప్లాస్టిక్ అంటే ఎంత పెద్దగా ఉందో చూడండి.
ఇది పడతలేదు, డోర్ సగమే.
కాలా కదా, ఇంకా కాలా కదా మొత్తం.
ఇక్కడ ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి మనం పెట్టుకుంటే.
లేదు లేదు, ఇందిరమ్మ ఇల్లు అంటే ఏది?
ఇట్లా కాదు, ఇట్లా ఇట్లా పెట్టాలి. ఇట్లా ఇట్లా పెడితే ఇట్లా ఓపెన్ అవుతుంది మళ్ళీ. అట్లా ఇట్లా పెట్టాలి.